థైరాయిడ్ ప్రాబ్లం ఉందనుకోండి, మీకు బీరకాయ తెలుసా? చేదు బీరకాయ. మనం మార్కెట్కి వెళ్ళి బీరకాయ అమ్మేవాడి దగ్గరికి వెళ్ళి, అరే బాబు చేదు బీరకాయ నాకు కావాలంటే ఆడ పడేసుకున్నాను తీసుకోపో అంటాడు. ఆడికి దాని వాల్యూ తెలీదు. చేదు బీరకాయని మీరు తీసుకొచ్చి దాన్ని జ్యూస్ తీసి ప్రతిరోజు 3 చుక్కలు ముక్కులో వేయండి. రైట్ దాంట్లో ఒకసారి వేయండి, లెఫ్ట్ దాంట్లో ఒకసారి, రెండు ఒకటేసారి వేయొద్దండి, మళ్ళీ కష్టమైపోద్ది గాలి పీల్చుకోవడం. వేస్తే 6 మంత్స్లో మీరు వాడేటువంటి థైరాయిడ్ ట్యాబ్లెట్ మానేయొచ్చు. థైరాయిడ్ని డైరెక్ట్గా స్టిమ్యులేట్ చేస్తుంది చేదు బీరకాయ. చేదు బీరకాయ మనుషులు తినడానికి కాదు, చేదు బీరకాయ థైరాయిడ్ కోసం క్రియేట్ చేశాడు దేవుడు. కాబట్టి ఇది ఒక్కటి చేస్తే చాలా సరిపోతుంది మీ బాడీకి. థైరాయిడ్ ప్రాబ్లం ఉందనుకోండి, మీకు బీరకాయ తెలుసా? చేదు బీరకాయ. మనం మార్కెట్కి వెళ్ళి బీరకాయ అమ్మేవాడి దగ్గరికి వెళ్ళి, అరే బాబు చేదు బీరకాయ నాకు కావాలంటే ఆడ పడేసుకున్నాను తీసుకోపో అంటాడు. ఆడికి దాని వాల్యూ తెలీదు. చేదు బీరకాయని మీరు తీసుకొచ్చి దాన్ని జ్యూస్ తీసి ప్రతిరోజు 3 చుక్కలు ముక్కులో వేయండి. రైట్ దాంట్లో ఒకసారి వేయండి, లెఫ్ట్ దాంట్లో ఒకసారి, రెండు ఒకటేసారి వేయొద్దండి, మళ్ళీ కష్టమైపోద్ది గాలి పీల్చుకోవడం. వేస్తే 6 మంత్స్లో మీరు వాడేటువంటి థైరాయిడ్ ట్యాబ్లెట్ మానేయొచ్చు. థైరాయిడ్ని డైరెక్ట్గా స్టిమ్యులేట్ చేస్తుంది చేదు బీరకాయ. చేదు బీరకాయ మనుషులు తినడానికి కాదు, చేదు బీరకాయ థైరాయిడ్ కోసం క్రియేట్ చేశాడు దేవుడు. కాబట్టి ఇది ఒక్కటి చేస్తే చాలా సరిపోతుంది మీ బాడీకి.